కరెక్ట్గా మళ్ళీ మూడు వారాల తర్వాత పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళారు. ఇంతకుముందు హైదరాబాదులో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళిన తర్వాత, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఇక్కడ విజయవాడలో చంద్రబాబు ఇంటికి వెళ్ళారు. భోగికి ముందు నాలుగు గంటల సేపు సుదీర్ఘంగా చర్చించుకున్నారు. ఏం తేల్చింది లేదు, పెట్టింది లేదు. ఆ తర్వాత కరెక్ట్గా మూడు వారాలకు మళ్ళీ పవన్ కళ్యాణ్ కరకట నివాసంలో ఉన్న చంద్రబాబు ఇంటికి వెళ్ళారు. ఇద్దరు ఈరోజే వచ్చారు. ఈరోజు వచ్చారు. రాత్రి పదకొండు గంటలకేమో చంద్ర పవన్ కళ్యాణ్ వచ్చాడు ఆంధ్రప్రదేశ్కి. ఈరోజు పొద్దునేమో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు ఆంధ్రప్రదేశ్కి. హైదరాబాద్లో ఉన్నారు వాళ్ళు, ఇద్దరు వచ్చారు. అని పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇంటికి వెళ్ళి చర్చిస్తూ ఉన్నారు. ప్రధానంగా మూడు అంశాల మీద చర్చించుకుంటున్నారు. మేనిఫెస్టో ఎప్పుడు ప్రకటించాలి, ఉమ్మడి మేనిఫెస్టో తుది మెరుగులు దిద్దేసుకున్నారట, ఇంకేమన్నా ఉంటే కొన్ని యాడ్ చేయడం, మేనిఫెస్టో ఎప్పుడు ప్రకటించాలి, ఎవరు ఎన్ని సీట్లలో అన్నది ఎప్పుడు ప్రకటించాలి, అండ్ మేనిఫెస్టో ప్రకటించాలి అంటే ఇద్దరం కలిసి ఒక బహిరంగ సభ, పాదయాత్ర బహిరంగ సభ ఏర్పాటు చేద్దాం, ఏ రోజు ఏర్పాటు చేద్దాం, ఏ ఊర్లో ఏర్పాటు చేద్దామని. మనకున్న సమాచారం ప్రకారం తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేసి ఒక పాదయాత్ర ఏర్పాటు చేసి బహిరంగ సభ పెట్టి అక్కడ మేనిఫెస్టో ప్రకటిద్దామనే ప్లాన్ అయితే వాళ్ళకు ఉన్నట్లుగా ఉంది. ఎందుకంటే మరి పవన్ కళ్యాణ్ కూడా తాడేపల్లిగూడెం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది అని వార్తలు వస్తూ ఉన్నాయి. పోటీ చేస్తారా లేదా పక్కన పెడితే వాళ్ళు పాదయాత్ర చేసి బహిరంగ సభ పెట్టేకి తాడేపల్లిగూడెం కూడా ఏమంటారు వాళ్ళ లిస్టులో ఫస్ట్ ప్రియారిటీ ఉన్నట్లుగా ఉంది. ఎవరికి ఎన్ని సీట్లు అని అంటే నా బలం పెరిగింది కాబట్టి ఎక్కువ సీట్లు కావాలని పవన్ కళ్యాణ్ అడుగుతూ ఉన్నాడట. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది సీట్లని మొదట అనుకున్నారు, బట్ దాన్ని పెంచాలి అని అంటున్నారట. మరి ముప్పై ఐదు వరకు లాక్కొని వస్తారేమో అని ఒక చర్చ అయితే ఉంది. లాక్కొని వస్తారో లేదో తెలియదు. నెక్స్ట్ ఉమ్మడి మేనిఫెస్టో, సీట్లు ఎప్పుడు ప్రకటించాలి, వీటన్నిటి అంశాల మీద మొదట సీట్లు ప్రకటిద్దామా మేనిఫెస్టో ప్రకటిద్దామా అనే దాని మీద కూడా వాళ్ళైతే చర్చిస్తున్నారు. మరి ఏం ప్రకటిస్తారు ఏంటి అన్న విషయం అయితే చూడాలి. ఈ రోజైనా సుదీర్ఘంగా చర్చించిన తర్వాత మళ్ళీ తేల్చుతారా లేకపోతే వాళ్ళకి అలవాటైన నాంచుడే కొనస కొనసాగిస్తారా అన్న విషయం అయితే చూడాలి. ఓవరాల్గా ఈరోజు వీళ్ళ మీటింగ్ అయిపోయిన తర్వాత మీడియాతో ఏమైనా మాట్లాడతారా, రెండు పార్టీల నుంచి ఏమైనా ప్రకటన వస్తుందా, లేకపోతే ఏమైనా ఒక షెడ్యూల్ వచ్చింది అనుకోండి, సో అండ్ సో డేట్ రోజు ఇద్దరు కలిసి ఒక బహిరంగ సభ, ఒక పాదయాత్ర చేస్తారు అని ఆ రోజు మేనిఫెస్టో ప్రకటిస్తారని చెప్పి అర్థం చేసుకోవచ్చు. లేదు అని అంటే సీట్ల ప్రకటన మీదన్నా మొదట ఏమైనా ప్రకటన వస్తుందేమో చూడాలి. ఈ సీట్ల ప్రకటన ఇవన్నీ తర్వాత చూసుకుందాం. మొదటైతే వివాదం లేని చోట టీడీపీ ఒక ముప్పై చోట, పవన్ కళ్యాణ్ ఒక ఏడెనిమిది చోట్ల ఫస్ట్ అభ్యర్థులను ప్రకటిద్దామనే దాని మీద కూడా చర్చ జరిగి ఆ నియోజకవర్గాలు కూడా ఫైనల్ చేసే అవకాశం ఉంది ఈ చర్చలో ఈ రోజు మీటింగ్లో అని అయితే అంటూ ఉన్నారు. మరి మొదట ఆ పనైనా చేస్తారేమో చూడాలి. రెండు పార్టీల నాయకుల నుంచి కూడా ఒక ఒత్తిడి అనేది ఉంది కాబట్టి ఇంకా ఆ ఒత్తిడిని వాళ్ళు ఎక్కువ రోజులు క్యారీ చేయలేరు. ప్లస్ ఎన్నికలుగా సమీపిస్తున్న వేళ ఏ అంశము తేలకపోతే మరింత నష్టపోతారు కాబట్టి ఈ రోజు ఏదో ఒక విషయాన్నైనా క్లియర్ చేసేసి దేని మీద అయినా క్లారిటీ ఇచ్చేసి ఒక షెడ్యూల్ అయితే ప్రకటిస్తారు అని చెప్పి టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
ఫైనల్గా ఇద్దరు కలిసి మాట్లాడుకున్న తర్వాత ఏం నిర్ణయం తీసుకొని ఏం ప్రకటన చేస్తారో చూద్దాం.